బాబాయ్ ఎలా ఉంది ఫీల్డ్?
మంచిగా ఉంది. నెంబర్ వన్గా ఉంది ఆ,
పెట్టుకోవచ్చా?
బ్రహ్మాండం.
పెట్టుకోవచ్చు.
దీంట్లో తాలు శాతం కూడా లేదుగా?
అసలు ఒక్కటి కూడా లేదు
తాలు ఏం లేదు ఏం లేదు.
ఆ, కాయ కలర్ ఎలా ఉంది?
కాయ మంచిగా ఉంది సైజు గీజు.
ఒక్క లేదు చుక్కలేదు చెప్పు. ఒక్క చెట్టు కూడా లేదు ఒక్క
బాగానే ఉందా?
ఆ, బాగానే ఉంది.
పెట్టుకోవచ్చా?
పెట్టుకోవటం మామూలుగా కాదు, మళ్ళీ రైతులు అందరు వేసుకునే ఇత్తనం.
సెకండ్ స్టెప్ కూడా అయిపోయిందిగా?
సెకండ్ అయిపోయింది, మూడోది వచ్చింది మూడో స్టెప్పు
మూడోది కూడా వచ్చేసింది. మీరు వేసుకున్న చాలా హ్యాపీగా రా.
మంచిగా ఉంది.
ఏం భద్రే బాబాయ్ ఎలా
మాకా
ఏ రైతులైనా
ఉంది బాబాయ్?
మాకు బాగుంది దొరికినందుకు మాకు సంతోషం.
ఏ రైతులు కూడా వేసుకోవచ్చు అన్నమాట.
అదే తాలు శాతం కూడా లేదుగా?
ఒక్క కాయ కూడా తాగలేదు.
వెరైటీ పెట్టుకోవచ్చుగా?
వెరైటీ బాగా
ఆ నెంబర్ వన్గా.
వైరస్ కూడా లేదుగా?
అందరు వైరస్ ఒక్క చెట్టు కూడా లేదు.
చేను ఆరు రౌండ్ల ఎకరం బిట్టులో ఒక్క మ్, ఆ వైరస్ చూద్దామన్నా కూడా లేదు.
ఓకే ఓకే.
ఒక్క చెట్టు కూడా లేదు.
ఆ, ఒక్క బొబ్బ చెట్టు అన్న కూడా లేదన్నమాట.
ఓకే ఓకే.
అది
నల్లి అనేది కూడా అటాక్ అనేది కూడా చాలా
వైరస్
ఆ, ఏది లేదు.
తక్కువ ఉంది ఈ నల్లి రావడం కోసం అనేది పూత అనేది కొంచెం ఎలుపుండటం వల్ల మనం కొట్టిన మందు కూడా ఎమ్మడి తగులుద్ది.
వైరస్ ఉమ్.
ట్రిప్స్ కూడా తట్టుకుంది నల్లికి కూడా ఆగుద్ది.
ఉమ్.
దీన్ని ఖచ్చితంగా అయితే పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు బాలా
ఇన్స్టా సీడ్స్ వారిది బాలా ఇన్స్టా సీడ్స్ వారిది బాలా
బాలా
మంచి విత్తనం రైతులు అందరూ వేసుకోవచ్చు ఏం కాదు.
ఇన్స్టా
ఈ రైతు అసలు పన్నెండు కట్టలు పదమూడు కట్టలు పెట్టిండట బ్రహ్మాండంగా వైరస్ అసలు లేదు వైరస్
ఈ రైతు వచ్చేసి రైతు వచ్చేసి అలీగారు
అలీగారు
రాలేదు వైరస్ అనేది రాలేదు రైతులందరూ వేసుకోవచ్చు
అలీగారు ఈ రైతు వచ్చేసి అలీగారు, ఆ రైతు వచ్చేసి
భద్ర
తక్కువ
పిల్లుట్ల భద్రయ్య గారు
భద్రయ్య
పెట్టుబడితో ఎక్కువ లాభం
వీళ్ళకి నారు ఇచ్చేసిన మా నర్సరీ నుంచి ఇచ్చేసిన మా నర్సరీ వచ్చేసి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ నర్సరీ నుంచి మేము వారికి నారు ఇవ్వటం వల్ల రైతు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందొచ్చు వైరస్ అనే మాట లేదు వేసుకో సీడ్స్ బాగా ఇత్తనం మంచిగా ఉంది ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు ఇది
ఓకే బాబాయ్
ఏ రైతులైనా కూడా వేసుకోవచ్చు అన్నమాట.
ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు ఇన్స్ట్రా సీడ్స్
ఏ, లేదు లేదు అట్టే మేము
ఆ, బాలా బాలా
వారిది బాలా
బాలా.
ముప్పై ఐదు క్వింటాల కానుంచి నలభై క్వింటాల దాకా వస్తుంది ఎకరానికి
బాగుంది
రైతు
దిగుబడి వచ్చేసి
ఆ దిగుబడి.
వేసుకునే ఇత్తనం
ఓకే
ఆ.
ఏ తళ్ళు మూడు తళ్ళు అంట ఇంకా మామూలుగా కాదు అసలు.
సరే సరే ఓకేనండి.